మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక సంతాన సమస్యల గురించి మనం డిస్కస్ చేద్దాం. అందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ సంతానం కలగట్లేదు. సంతానం కలగడానికేమో Fertility సెంటర్స్ పెరిగిపోయి ఒక్కొక్కళ్ళ దగ్గర నాలుగైదు లక్షలు, చాలామంది దగ్గర ఎయిటీ పర్సెంట్. ఇదివరకు సంతానం గురించి ఇంత బాధపడే వాళ్ళం కాదు. ఆటోమేటిక్గా మ్యారేజ్ అయితే ఆటోమేటిక్గా సంతానం కలిగేది. ఇప్పుడు ఎవరికి కూడా అంత ఈజీగా సంతానం కలగట్లేదు. ఎవరికో ఒకళ్ళిద్దరికి జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే లేట్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. పిల్లలు సెటిల్ అవ్వకుండా మగపిల్లాడికి ముప్పై దాటిపోతున్నాయి, ఆడపిల్లకు కూడా అంతే, పాతిక ముప్పై దాటిపోయినప్పుడు వాళ్ళకి ఈ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. ఎక్కువగా సెల్ ఫోన్లు వాడడం వల్ల మగపిల్లలు ఈ ఫ్రంట్ పాకెట్లో పెట్టుకుంటారు సెల్ ఫోన్. పెట్టుకోవడం వల్ల హీట్ జనరేట్ అయిపోయి ఆ వీర్యకణాలు ఉత్పత్తి కావన్నమాట, చచ్చిపోతాయి. అదే అదేవిధంగా ఆడపిల్లలు కూడా వాళ్ళు ఈ సెల్ ఫోన్ ఎక్కువగా వాడటం, రేడియేషను ఇవన్నీ కూడా ఎక్కువ ఒత్తిడి. ఈ సాఫ్ట్వేర్ జాబులు వచ్చాక ఇరవై నాలుగు గంటలు ఆ రేడియేషన్లోనే ఉంటున్నారు. ఒక వెయ్యి కంప్యూటర్ల మధ్యలో ఉంటే ఎలా ఉంటుంది? ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు కాకపోయినా ఒక పది గంటల వరకు అందులోనే గడుపుతున్నారు. దీనివల్ల ఎక్కువ సంతానం కలగట్లేదు. ఇదేమో షర్ట్ పాకెట్లో పెడుతున్నాడు మగవాడు. పాకెట్లో పెడితే హార్ట్ దగ్గరికి వస్తుంది ఆ సెల్. మరి పేస్ మేకర్ ఉన్నవాడు తప్పకుండా పెట్టుకోకూడదు అన్నారు. అది ఆగిపోతుంది, హార్ట్ ఆగిపోతుంది. మిగిలిన వాళ్ళు కూడా ప్రూవ్ ప్రూవ్ అవ్వలేదు కానీ ఆ హార్ట్ దగ్గర పెట్టకూడదు అని చెప్తున్నారు. నైట్ పడుకునే ముందు పక్కలో సెల్ ఫోన్ పెట్టుకుని పడుకుంటారు, ఏదో చంటి పిల్లాళ్ళు. అది దూరంగా పెట్టుకోవాలని చెప్పేసి ఇప్పుడు సైన్స్ చెప్తుందన్నమాట. ఆ రేడియేషన్ తరంగాలు వచ్చేసి ఇది బ్రెయిన్ ట్యూమర్స్ ఇటువంటివన్నీ వస్తున్నాయి. కనీసం నైట్ అయినా మనం తీసి దూరంగా పెట్టుకుని చేసుకోవాలి. సెల్ ఫోన్ వాడుకోవచ్చు. ఇప్పుడు అంతా సెల్ ఫోన్ లేకపోతే పని జరిగేటట్టు కనపట్లేదు. మనకి సోడా తాగాలన్నా సోడా ఐదు రూపాయలు అయితే చిల్లర లేదండి అంటాడు, అందులో కొట్టమంటాడు. అలా విధంగా ముష్టి వాళ్ళు కూడా వచ్చినప్పుడు వాడు ఇలా బో బోర్డు చూపెడతాడు మెడలో, అది దాంట్లో కొట్టాలండి, డబ్బులు తీసుకోవట్లేదు అంటాడు. మరి మనకేమో ఇప్పుడు ఈ యూపీఐ పేమెంట్స్ లేనివాడు మరి ఏం చేయాలి? ఇలా ఉందన్నమాట పరిస్థితి. అదే అంచేతే మనకి ఇప్పుడు సం సంతాన సమస్యలు ఇప్పుడు తణుకులో క్యాంప్ పెట్టారు. సంతాన సమస్యలు ఉన్న వాళ్ళంతా రండి, ఫ్రీగా చెక్ చేసి దానికి వైద్యం చేయిస్తాం. వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది అన్నమాట. పిల్లలు పుట్టాలంటే కూడా మనకి ఈ రకమైన ఈ ఆధునిక ప్రపంచంలో, పూర్వం ఏదో పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళం, ప్రకృతికి సంబంధించిన గాలి నీరు అన్నీ తాగుతూ ఉంటే, ఇప్పుడు అంతా ప్రపంచం కంప్యూటర్ ప్రపంచం, సెల్ ఫోన్ ప్రపంచం. ఆ రేడియేషన్లన్నీ మనం తీసుకుంటే మగవాడికేమో వీర్యకణాలు చచ్చిపోతున్నాయి, ఆడపిల్లలకేమో అండాలు చచ్చిపోతున్నాయి. ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి మనం ఆలోచించినట్టయితే దీనికి తగ్గ యాక్షన్ తీసుకుని కనీసం తొందరగా వివాహం చేసుకున్నట్టయితే ఈ సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు ఇప్పుడు? ఇదివరకు ఒక పిల్లాడే ఉంటే సరిపోతుంది, ఇప్పుడు ఒక పిల్లాడు కాదు నలుగురిని కనమంటున్నాడు. అంటే జనాభా తగ్గిపోతుందన్నమాట, అవసరం ఉంది, ఈ విధంగా ఉందన్నమాట. మరి ఈ విషయం విన్నందుకు మీ అందరికీ thank you.